Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే రేట్లు అయితే చూద్దాం. మరి కోడలు ఉన్నాయి, వీటి ధరలు చూద్దాం. మరి నమస్తే నమస్తే. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు పళ్ళు ఉన్నాయి రెడీ. నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయట ఫ్రెండ్స్. ఇవి రెండు నాలుగు పళ్ళ కోడలట. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు వీటికి? లక్ష తొంభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh ninety thousand అడుగుతున్నారు. ఎవరైనా ఒకటి అరవై అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి డెబ్బై అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? ఏ ఊరు మనది? పెద్ద దిన్నే, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు హుస్సేన్. నెంబర్ చెప్పు. Nine five zero two zero three five one six four. Funds ఎవరికైనా అవసరం అయితే నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. పెద్ద దిన్నే, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన హుస్సేన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకున్నారు. మార్కెట్ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి కొద్దిగా రైతులు కావచ్చు, అందరూ మొత్తం మీద పొద్దు పొద్దున్నే దిగుతున్నారు. బాగున్నా?
బాగున్నాయా?
ఎట్లా?
లక్ష ఇరవై ఐదు చెప్పు.
ఒకటి ఇరవై ఐదు అడిగిపోయిరా?
ఇప్పుడే వస్తున్నాయి.
ఇప్పుడే మార్కెట్లకు అయితే దిగినాయట. మళ్ళీ ఇచ్చే రేట్ ఏం రేట్ ఉంటుంది?
రేటు లక్ష పది అయితే ఇస్తా.
లక్ష పది అయితే ఇస్తావు. ఊరేది నీది? ఊరేది?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. పోతాయా పని ఇట్లా?
పని పోతేనే పెట్టుకుని ఇంకొక పని పోకపోతే ఓ బస్ వస్తుంది.
పని పోతే వాపసు. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా సున్నా
తొమ్మిది ఆరు నాలుగు సున్నా సున్నా
నాలుగు రెండు సున్నా
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు అట.
ఆరు ఏడు.
మరి ఎవరికైనా నచ్చితే గిన చిత్తనూరు ఆంజనేయులను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కోడలకు ముస్తాబులు కూడా చేస్తున్నారు ఇక్కడ. మొత్తం మీద పట్టీలు వేసి వ్యాపారస్తులు ముస్తాబు చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఇక్కడ బిగ్ సైజ్ ఎద్దులు ఉన్నాయి. ఎంత ఉంటాయి రేటు?
ఒకటి ఎనభై చెప్పినాయా?
ఒకటి ఎనభై చెప్పిండు.
ఫ్రెండ్స్ ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. వన్ లాక్ ఎయిటీ థౌజండ్ అడుగుతున్నారు. ఎవరన్నా ఎంత అడుగుతున్నారు?
అడుగుతుండ్రు. ఒకటి యాభై అడిగిపోయిండ్రు.
ఒకటి యాభై యాభై
ఒకటి ఒకటి యాభై వరకు అడిగినారు. మీరెంతలు ఉన్నారు మళ్ళా?
ఒకటి అరవై అరవై ఐదు అయితే ఇస్తాం అనుకున్నాం.
ఒకటి అరవై ఒకటి అరవై ఐదు అయితే ఇస్తారు. మన ఊరేది?
రాయనపల్లి, బుసిరెడ్డిపల్లి, బుసిరెడ్డిపల్లి.
రాయన్పల్లి, బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. నాగన్నవి. నెంబర్ చెప్పు.
నెంబరా
అందుట్లో ఉంటుంది చూడు.
దీనిలో ఉంది, రాసి నెంబర్ రాసి ఇచ్చిన.
ఆ రోజు రాసిన
ఇదేనా? Zero eight
double nine zero eight
six three three one six one.
six three three one six one. Guarantee పని ఇట్లా?
పని గ్యారంటీ.
పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఇలాంటి కాంటాక్ట్ చేసి మాట్లాడండి. బ్యాక్ సైడ్ చూద్దాం వీటిని. ఫ్రంట్స్ ఎద్దులు అయితే హెవీ సైజ్ ఉన్నాయి. మరి ఎవరికైనా నచ్చితే గిన లెఫ్ట్ సైడ్ది బాగుంది కొద్దిగా, రైట్ సైడ్ది కొద్దిగా తక్కువ ఉంది అంతే. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుతున్నాను. ఏమన్నా ఇవి? ఒకటి ముప్పై. ఏ ఊరు మనది? మార్లబీడు, ధరూర్ మండల్. మార్లబీడు నుంచి వచ్చిండ్రు, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రైతా? ఎవరన్నా అడిగిరేమరా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి పది అడుగుతున్నారట. మీరే ఆడుకున్నారు? ఒకటి పదహైదు వస్తే ఇస్తారట ఫ్రెండ్స్. మరి గ్యారంటీ పని ఇట్లా? పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. కట్టుకున్నాకనే డబ్బులు ఎక్కువ అంటున్నారు. నచ్చితే గిన. ఏం పేరు? రా నారాయణ. నెంబర్ చెప్పు ఒకసారి. Seven six eight zero eight five six four two five. Funds మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కట్టుకున్నాకనే డబ్బులు అంటున్నారు. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. ఎన్ని పళ్ళ కూడా బ్రదర్ ఇది? నాలుగు పళ్ళ కోడే. ఏ ఊరు మనది? రంగాపూర్. ఏ రంగాపూర్? ఎల్లమ్మ రంగాపూర్ మండల్, వంగూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. నాలుగు పళ్ళ కోడనంట. ఏముండదు రేటు ఇప్పుడు ఇది?
లక్ష పదివేలు అయితే రేట్ చెప్తున్నాడు. One lakh ten thousand అడుగుతున్నారు. ఎవరన్నా ఎంత అడిగిరే? ఎనభై ఐదు అట్లా అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? తొంభై వేలు అయితే ఇడిచి పెడతావు. ఎటు సైడ్ పోతుంది పని? Right side. పొడుచుకోంగి ఇట్లా ఉందా? బాగుతుందా పని ఇట్లా? పొడిసేత్త అనేది ఏం లేదు. ఏం పేరు నీ పేరు? సుధాకర్ అట రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే. సైజ్ ఏముంటుంది ఇది? అరవై లేకుండా తక్కువనే ఉంటుంది. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే గిన పని అయితే గ్యారెంటీ అట. పొడుగుడు తన్నుడు అయితే ఏం లేదట. నచ్చితే నెంబర్ చెప్పు సార్ నీది. Nine double six double six zero three double seven four. Funds ఎవరికైనా అవసరం అయితే రంగాపూర్, వంగూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా, కల్వకుర్తి. కల్వకుర్తే కదా మీ వచ్చిండ్రు. ఎవరికైనా సేల్ కాకుంటే గిన నన్ను కాంటాక్ట్ చేయండి. మళ్ళీ ఏముంది ఇప్పుడు రేట్ ఇది?
రెండు ముప్పై
ఫండ్స్ రెండు లక్షల ముప్పై వేలు అట ఈ సింగిల్ దానికి. వేసిందా కడలు గిట్లా? ఆరు పళ్ళ కూడానట ఫండ్స్. ఏ సైడ్ పోతుంది? టూ సైడ్ పోతాట. టూ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర పెద్ద కోడలు అయితే నాలుగు ఉన్నాయి, అవిటిని కూడా చూద్దాం మరి. జర జర ఇట్లా జర. ఇదేముంటుంది?
రెండు లక్షల డెబ్బై వేలు చెప్పి.
ఇది రెండు డెబ్బై, టూ ల్యాక్ సెవెంటీ థౌజండ్ అట ఫ్రెండ్స్ ఇది. అది
అది లక్ష తొంభై ఐదు వేలు చెప్పింది.
ఒకటి తొంభై ఐదు అంట దీనికైతే మరి. One lakh ninety five thousand దీనికి.
అదే అంతే.
ఇది ఒకటి తొంభై ఐదే. చెలిమిళ్ళకు చెందిన విజయ్ గౌడ్వి. ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు, పెద్ద పెద్ద కోడలు పట్టుకొస్తుంటాడు. నెంబర్ చెప్పు సరే. Double nine six three five four eight double five three. Funds ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
ఇది లేదు.
ఎన్ని పళ్ళు కూడా? నాలుగు నాలుగు పళ్ళు. చేసుకోరా ఎవరు?
ఏ లే ఎట్లా మొత్తం దేశం అంతా తిరగాల్సి నువ్వు.
చేసుకోరా? అయితే బేరగాడు బాగా బేరం చేస్తాడని చేసుకోరా?
అని పేరు పెట్టు.
ఎంత రేట్? ఎంత?
ఏనా ఇక్కడ మళ్ళీ
లక్ష తొంభై, వన్ లాక్ నైంటీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష తొంభై వేలు. రెండు దిక్కుల ఎక్కడ అయినా పని అయితే ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి చెలిమిళ్ళకు చెందిన తిరుపతి అవా? తిరుపతి అవి. ఎవరికైనా నచ్చితే గిన పని కట్టుకొని అయితే చూసుకోండి అంటున్నారు. రెండు దిక్కుల ఎటు సైడ్ అయినా సరే చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు బాగానే.
కొంచెం జంపులు తక్కువ.
ఏం అడుగుతున్నారన్నా అడిగేటోళ్ళు? ఒకటి యాభై ఐదు వాళ్ళు అయితే చూస్తున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ఫైనల్గా ఎంత వస్తాయి ఇవి? ఒకటి తొంభై వరకు అయితే వస్తాయట ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే. ఎవరికైనా నచ్చితే గిన నెంబర్ చెప్పండి sir. Double nine eight nine six two six five three four. ఎవరికైనా అవసరం అయితే మరి నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోమంటున్నారు. సేల్ కాబట్టి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి వీళ్ళతోన. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ మార్కెట్లో. మరి ఫ్రెండ్స్ ఈడ కూడా ఎద్దులు ఉన్నాయి. నీవేనా? ఏమున్నాయి రేటు వీటికి? Funds one lakh thirty five thousand చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఏ ఊరు మనది?
లింగంపల్లి, నారాయణపేట.
లింగంపల్లి మండల్, నారాయణపేట జిల్లా, నారాయణపేట మండల్, లింగంపల్లి. అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి పది అడుగుతున్నా. ఒకటి పది,
ఒకటి పది అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
ఒకటి పదిహేను, ఒకటి ఇరవై అయితే.
ఒకటి పదిహేను, ఒకటి ఇరవై వరకు అయితే ఇస్తారట. ఏం పేరు నీ పేరు?
Shankarappa.
Shankarappa. Guarantee పని? పని అయితే గ్యారంటీ అట. నచ్చితే అయినా సేల్ కాకుంటే నెంబర్ గిట్ల ఉందే మళ్ళా చెప్పు సరే.
Nine six four zero
Nine six four zero double eight five three four two. Funds ఎవరికైనా అవసరం అయితే మరి సేల్ కాకుంటే ఈ లింగంపల్లికి చెందిన శంకరప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ గిన కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం.